కార్తీక మాసంలో మనం అందరూ కూడా వన సమారాధన చేసుకుంటాం. పదకొండు సంవత్సరాలుగా మరి మన యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ వన సమారాధన చేసుకుని మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నందుకు సంఘ పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. గట్టిగా వాళ్ళందరూ కూడా మనందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన అనాదిగా వస్తున్నటువంటి ఆచారం, మన పెద్దలు ఇచ్చినటువంటి ఒక మంచి సంస్కృతి ఈ వన సమారాధనలు నిర్వహించుకోవడం ద్వారా మన వాళ్ళ యొక్క స్థితిగతులు ఒకరికొకరు తెలుసుకోవడం, మా బంధుగణం ఎంత అనుకుందనే ఒక ధైర్యం, ఆత్మస్థైర్యం కలిగించడం అనేది మన పెద్దలు మనకి ఇచ్చినటువంటి ఈ వన సమారాధన యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రకృతిని ఆరాధించుకుంటూ ఆ కృష్ణ పరమాత్మునికి పూజ చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా కోవిడ్లో కూడా ఆనవాయితీ తప్పకుండా కోవిడ్ సమయంలో కూడా నిర్వహించుకుని మమ్మల్ని అందరూ కూడా మీరు ఆహ్వానించడం కూడా జరిగింది. ఎవరన్నా పేదలు చనిపోతే వాళ్ళకి ఐదు వేల రూపాయలు తీసుకెళ్ళి నేను ఎక్కడా చూడలే ఎంత అద్భుతంగా చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా కూడా అభినందనలు తెలియజేస్తాను. ఎవరన్నా సంఘ సభ్యులు కానీ బాగా కొద్దిగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కానీ ఆ రకంగా కార్యక్రమాలు చేయటం, అలాగే విద్యాపరంగా కూడా ఆ కార్యక్రమాలు చేయటం. ఇవాళ ప్రతి ఒక్కరం కూడా మనం మారుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ మారుతున్నటువంటి కార్యక్రమాలతో పాటు మనం కూడా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటివి ఇలాంటి కార్యక్రమాలు మనం చర్చించుకోవాలి. ఇక్కడ వచ్చినటువంటి సందర్భంలో మన వాళ్ళు ఎవరన్నా ఉన్నత స్థానంకి వెళ్తే వాళ్ళని పిలుచుకుని గౌరవించుకోవాలి. వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మన వాళ్ళు కూడా ఆ స్థాయికి వెళ్ళాలనే ఒక మంచి ఆలోచన చేయాలి తప్ప, అదే రకంగా ఇంకా ఏది వాళ్ళ నుంచి మన సహాయ సహకారాలు కావాలనేది కూడా ఒక మంచి ఆచారానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇవాళ నేను నేను కూడా కొంత స్టడీ చేశాను రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఎందుకంటే మొట్టమొదటి పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల్లో మంత్రిగా నేను పనిచేశాను. ఆ రోజున బలహీన వర్గాలకు సంబంధించి ఆ రోజున మంత్రిగా ఉన్నాను. తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చాక కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బలహీన వర్గాల యొక్క విభాగానికి అధ్యక్షులుగా పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా అధ్యయనం చేయమని చెప్పడం కూడా జరిగింది. అధ్యయనం చేసినప్పుడు కుల వృత్తులు, చేతి వృత్తులు కొన్ని ఇబ్బందులు పడతా ఉన్నాయి. వాటిని ఏ రకంగా మార్చాలని చెప్పి మనం ప్రయత్నాలు చేయాలని చెప్పి ఒక కమిటీలు కూడా ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా మీకు చెప్పేది, మనం కూడా ఏ కార్యక్రమాలు చేస్తే ఇవాళ మనం మన చేతి వృత్తులకు సంబంధించి కానీ కుల వృత్తులకు సంబంధించి కానీ ఎక్కడా సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. దానిలో కూడా ఇవాళ అగ్రస్థానంలో నిలబెట్టగలిగినటువంటి వృత్తులు మన చేతి వృత్తులు అనే సందర్భంగా కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి అటువంటివి ముందుకు తీసుకెళ్తూ మన నాయకులు కూడా ప్రోత్సహించుకోవాలి. ఇవాళ ఏ ప్రభుత్వం ఎవరిని ప్రోత్సహిస్తుంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఇవాళ చూడండి, ఆనాడు యనమల రామకృష్ణుడు గారికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పిలిచి మంత్రివర్గంలో స్థానం ఇచ్చి ఎన్టీ రామారావు గారి తరపు పక్కన ఆయన కూర్చోబెట్టుకున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. అలాగే ఈనాడు మన సారథి గారు ఇప్పుడే వచ్చి వెళ్ళడం కూడా జరిగింది. వారు కూడా చాలా అవమానాలు పడి తిరిగి ఒక సుముచిత స్థానం కలగాలంటే ఒక మంచి పార్టీలో ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇవాళ మంత్రిగా మళ్ళీ మనకు సేవ చేసే కార్యక్రమాన్ని ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం కల్పించిందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. తప్పకుండా ఎవరు మంచి చేసినా వాళ్ళని మనం ప్రోత్సహిద్దాం, వాళ్ళ సపోర్ట్గా ఉందాం. మొన్న మీరందరూ కూడా చాలా సపోర్ట్గా ఉండి మా గెలుపులో భాగస్వాములు అయ్యారు. ఖచ్చితంగా ఏది కావాలన్నా చేయడానికి నేను కానీ అటు బాలశౌరి గారు కానీ కొనకళ్ళ నారాయణరావు గారు మన నాయకులందరి యొక్క ఆశీర్వచనాలు తీసుకుని డెఫినెట్గా చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ ప్రతి సంవత్సరం మరింత ఉత్సాహంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మరొకసారి మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్న సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.